ఏంటమ్మా?
ఇంగ్లీష్లో చెప్పాలా తెలుగులో చెప్పాలా?
ఇంగ్లీష్లో అంటే అమ్మని చెప్పమని నాకు చెప్పు మా.
అది బయట చెప్పేది నేను చెప్తాను. అమ్మ ఎందుకు చెప్పిద్ది?
సీక్రెట్ అది.
ఇంగ్లీష్ అయితే తెలుగు అయితే ఒకటి చూస్ చేసుకోండి.
హిందీ.
హిందీ అయితే రెండు కాదు.
చెప్పు.
చెప్పండి.
చెప్పు, తెలుగులో చెప్పు, మాకెందుకు ఇంగ్లీష్? అస్సలు అర్థం కాదు. కట్ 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 అన్నావు అంతే. మంచిగా చెప్పు స్లోగా.
వాళ్ళకి అర్థం కాదు నా వీడియోలో.
వద్దు, అర్థం అవ్వదు, అర్థం అవ్వద్దు.
అర్థం అవ్వకపోతే వాళ్ళకి ఎట్లా అర్థమైంది నువ్వు చెప్పేది?
ఆగు, ఆగు, చెప్పు.
ఏమడిగిందంటే
అమ్మ
ఏమో అడగలేదు, చెప్పింది.
అడుగుతుంది మమ్మల్ని క్వశ్చన్.
హలో అండి, అందరికీ నమస్తే.
వేరే డాటర్ మీకు కావాలంటే స్మైల్ చేయండి అని.
ఏదో అన్నీ చూస్తారు కదా వీళ్ళు ఫోన్లో, అయ్యి ఇవి తీసుకొచ్చి మా దీవెన మ్యాజిక్ కూడా చేస్తుంది ఫోన్లో చూసి.
కరివేపాకు తీసుకురావాలి దీవెన అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి
ఆడ వీడియో చూస్తుంది, వచ్చి మమ్మల్ని వీడియో చేసి చూడండి చూడండి అంటది. మ్యాజిక్.
నేను అప్పుడు ఒకటి చేసిన కదా చూడు ఒకసారి.
ఏం కూర?
పులిహోర వచ్చిండు మా రాబిన్ హుడ్.
దీవెన బాబు చూడండి మంచిగా ఒకసారి రెడీ అయ్యిండు. టీ షర్ట్ వేసి ఇన్ షర్ట్ వేసి అన్న పాయింట్ గుడ్ బాయ్ అని అనుకుంటాడు.
కానీ నాకు
ఓకే, ఇప్పుడే ఆగా.
నన్ను ఎత్తుకోండి.
దీవెన్ ఇదిగో పూర్ణం.
అన్ని పూర్ణాలు ఉన్నాయిగా.
నువ్వన్నీ ఒకసారి తింటావని నిన్న కడుపులో వస్తుందని దాచిపెట్టా.
ఓకే, ఇప్పుడైతే ఇంకా అందరం రెడీ అయినాము. ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నామంటే ఖమ్మం వెళ్తున్నాము. ఖమ్మం వెళ్ళి ఎస్ ఖమ్మం వెళ్తున్నాము.
నిన్ను నానంత హెల్త్
రేపు ఒక అకేషన్ ఉంది,
సర్ప్రైజ్.
నేను చెప్పాలా?
చెప్పొద్దు. ఫోన్ వస్తుంది చూడు బంగారు, నీకే తెలియదు అన్నాడు.
చెప్తా చెప్తా. రేపు మేము
ఓకే, ఇప్పుడైతే వెళ్తున్నాము. అంతా ప్యాక్ చేసుకుని, అంటే పెద్దగా ఏం ప్యాక్ చేయదు, ఒక వన్ డేకే వన్ డే అయినా సరే వీళ్ళకి చాలా ఉంటాయి అన్నమాట, చాలా అవసరం పడతాయి డ్రెస్సులు అవన్నీ.
వన్ డే
ఇప్పుడైతే ఇంకా తినేసి వెళ్ళాలి, లంచ్ చేసి బయలుదేరాలి.
సాల్ట్ మమ్మీ ఫ్రిడ్జ్లో
ఎవడాడి అంటే ఇప్పుడైతే లంచ్ చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఏం చేయట్లేదు. నిన్న వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు పులిహోర అవన్నీ చేసింది కదా ఉమా,
కూరగాయలు
అమ్మని నాన్న నేను నిన్న ఏం చేసినా చెప్పండి.
ఇంకా అదే పులుసు ఉంటే దగ్గొస్తుంది.
నిన్న
ఏం చేసి
చాట్
తిన్నారు బాగుందని.
నువ్వు చేసిందన్న ఈవినింగా? మా దీవెన 2 డేస్ నుంచి భలే వెరైటీ వెరైటీగా ఈవినింగ్ టైంలో మంచి మంచి స్నాక్స్ చేస్తుంది.
వితౌట్ ఆయిల్.
నో స్టవ్ ఆల్సో, గ్యాస్ కూడా యూజ్ చేయలేదు నేను.
ఎస్, గ్యాస్ లేదు, ఆయిల్ లేదు, ఏం లేదు, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. నాకు మొన్న కొంచెం తిన్నగా నిన్న బాగా తినాలనిపించింది, భలే చేసింది నిన్న, చాలా బాగుంది. అంటే మంచి హెల్దీ వే మళ్ళీ.
దాంట్లో వేసా శనగలు.
వాటితో పాటు మంచి అదే చేసిందనమాట, చాలా బాగుంది. ఇప్పుడైతే ఇంకా పులిహోర కలుపుతుంది ఉమా. మేమైతే లగేజ్ అంతా లగేజీ రెడీ చేసి పెట్టాము. ఇక వచ్చిండు.
నేను కలపాలమ్మా.
కలుపుతావు.
వద్దు నాన్న,
ఇందా నుంచి కలుపుతా ఉంది పులిహోర.
మీరే ఫోన్లు మాట్లాడుతున్నారని నేను వెయిట్ చేశా.
చెయ్యకు వెయిట్, బాగా వెయిట్ అవుతాం మళ్ళీ. మరి అంటే ఏదో మ్యాజిక్ చేస్తుంది అంటే అండి, చూపిస్తా. దేవ్ డాడీ.
పోదాం. గత వారం 10 రోజుల నుండి పులిహోర అవుతుంది కదా ఇంట్లో. అత్తయ్య వచ్చినప్పటి నుంచి చేసిన, నిన్న చేసిన, అంతకుముందు మిగిలిన పులిహోర పులుసు చేసిన.
కానీ మాకు చింతపండు పులిహోర అంటే నాకైతే ఇష్టం, వీళ్ళకేమో నిమ్మకాయ పులిహోర.
నాకే
నాకు చింతపండు కూడా ఇష్టం, ఈ మధ్య ఇష్టం అవుతుంది నాకు కూడా చింతపండు.
చింతపండు బాగుంటుంది.
ఎందుకంటే నెల రోజుల నుండి అదే ఉంటుంది కదా.
దీవెన్ నీకు?
నాకు చింతపండు ఇష్టం.
ఓకే, వెరీ గుడ్. మన ఇద్దరం ఒకటి.
నానే చూడండి, ఇప్పుడు ఒక మ్యాజిక్ చేస్తా గైస్.
దీవెన మ్యాజిక్ చేస్తుంది.
చూడండి, ఇది ఒక 1 రూపీ కాయిన్ కదా.
ఓకే.
నా నోట్లో ఏం లేదు,
దీవెన్ ఒకసారి ఇటు వస్తావా నాని?
ఓకే.
హలో ఇట్రా.
సేమ్ 1 రూపీ కాయిన్.
అదేంది దీవెన మ్యాజిక్ భలే చేసినావు, వావ్ సూపర్ మ్యాజిక్. అట్లే కొంచెం కాయిన్స్ కాకుండా పెద్ద పెద్ద నోట్లు తెప్పియచ్చుగా. నిజంగా మ్యాజిక్ చేస్తే డబ్బులు వస్తే హైలైట్ ఉంటుంది. కానీ మ్యాజిక్ అంటారు దాన్ని, అదే
మ్యాజిక్ డబ్బులు స్టేజ్ మీద డబ్బులు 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 తీస్తారు వాళ్ళు.
సంపాదించడానికి చేస్తారు.
అంత వస్తే అంత కష్టపడి అంత గంటలు నిలబడి పాపం చేయడం ఎందుకు వాళ్ళు.
అది నేను అదే అంటున్నా, అది అందుకే మ్యాజిక్ అంటారు దాన్ని.
దీవెన్ కిచెన్లో డబ్బా ఉంది తెద్దురా, నేను తర్వాత తినడానికి కొంచెం తీస్తా ఫస్ట్.
ఏందబ్బా?
అమ్మ ఈరోజు తినదు పా, పెట్టుకుంటుంది బాక్స్. ఈరోజు అంటే ఈవినింగ్ తింది, ఈవినింగ్ తింటుంది.
మార్నింగే
నేను కూడా తిన్నైతే.
ఈరోజు సాటర్డే 5వ శనివారం అయిందనమాట. 7 శనివారాలు వ్రతం చేస్తుంది కదా, 5 శనివారాలు అయిపోయినాయి. మధ్యలో బ్రేక్స్, స్టాప్స్
ఆ బాక్స్ నాని పింక్ మూతుంది, కరివేపాకు డబ్బా.
దీంట్లో పెట్టుకుంటావా? కరివేపాకు ఉంది.
ఉంటే మళ్ళీ ఏం కాదు,
ఏం కదా, ఎట్లా దాంట్లో కర్రపాకే వేస్తారు కదా.
ఇందులో పెట్టుకో స్పూన్ ఇస్తే ఈజీగా ఉంటుంది తినడానికి. ఇదో మీరు తినేసేయండి.
నేను కూడా ఉపవాసం ఉంటా.
పొద్దున్న దోశలు తిన్నది ఎవర్రా? టీ దోశలు ముంచుకొని తిన్నావు
ఆహా,
అన్ని తిన్న తర్వాత ఉపవాసం ఉంటాడు ఆయన.
అంటే
అంతే.
ఇప్పుడు మాత్రం నేను తినేదే లేదు.
కనుక్కుంటూ పెట్టుకోబెట్టు తర్వాత
అట్లా ఉండద్దు.
ఓకే, ఇప్పుడు మాతో పాటు మా కృపన్ గారు కూడా వస్తుండు. వాడు నేను పోతా నేను పోతా అని గోల, నేను కూడా వస్తా నేను కూడా వస్తా అని రమ్మని చెప్పా. ఇదిగోండి మాకు రేపు కావాల్సిన డ్రెస్సెస్ అన్నీ కూడా తీసి పెట్టుకున్నాము. ఇంకా కవర్లో కానీ లేదా బ్యాగ్లో కానీ ఏం పెట్టలేదు. అంటే ఎవరెవరికి ఏమేం కావాలో తీసి పెట్టిందాము. ఇప్పుడు ఇంకా తినేసి ఇవన్నీ కూడా మళ్ళీ బ్యాగ్లో పెట్టేసుకొని ఇంకా బయలుదేరుతాం అనమాట.
ఫస్ట్ నేనే తీసుకున్నా.
అక్కడ మంచం తీసేసినాము, మంచం ఎత్తి పరుపు ఇక్కడ వేసినాము. ఎందుకంటే పూజ చేయడానికి ఇక్కడ పెట్టుకోవడానికి కొంచెం ఇరుకు ఉంటుందని.
ఇప్పుడు చూడండి, నేను ఒకటి చేస్తా. ఇప్పుడు చూడండి,
చాలు
ఇది చూడండి,
వద్దురా, మెడలు పెట్టేస్తాయి.
రివర్స్కి వెళ్ళిపోతా.
ఓకే, ఇంకా ఇప్పుడు తినేసి మళ్ళీ బయలుదేరుతాం.
అండి మా వాళ్ళు అయితే తింటున్నారు. నాకైతే బాక్స్లో పెట్టాను, నాకే కాదు పిల్లలకు కూడా పెట్టాను 2 బాక్స్లలో, ఎందుకంటే తొందరగా తింటారు.
అయ్యా స్టైలు దా దా.
దీవెన్ హ్యాపీ కృష్ణాష్టమి, జన్మాష్టమి, కృష్ణాష్టమి.
చాకు
మా దీవెన్ బాబు చిన్నగా ఉంటే మేము కృష్ణుడి గెటప్ వేసేద్దాం, కానీ మరి ఇంత పొడిగేయండి బాగోదని వేయలే. చిన్నప్పుడు వేసినాం, 2-3 ఇయర్స్ వేసినట్టుంది.
పుట్టిన కాంచి చేస్తూనే ఉన్నా నేను, మీరు షూటింగ్కి వెళ్ళినా కదా దీవెన్, నా ఇంట్లో నుంచి. అప్పుడు షేర్ చాట్ ఉండేది కదా, అందులో వేసి వీడియోస్ గుర్తుకున్నాయి ఇంకా అందులో చిన్నప్పుడు.
గుర్తులేదమ్మ మనకి.
నా దగ్గర ఉన్నాయి, నా ఫోన్లో ఉన్నాయి. వాడి ఇట్లా మొత్తం ఇట్లా పూసుకొని
ఇంకా
పెరుగు నేను పెట్టుకుంటా.
పెరుగు అంటే నాన్న ఏంది అప్పుడే పెరిగేసుకుంటావా అని షాక్. ప్లేట్ తీసుకోవా, పూర్ణం కూడా పెట్టేసుకోండి, స్మెల్ వస్తాయిగా.
నేను ఒకటి తినేసా.
తినేసావా?
చేయగలుగుతాను.
కూర్చో దీవెన్, ఇంకా లగేజ్ ప్యాక్ చేయాలి.
నాకు ఆకలి అవ్వట్లే.
అరే వాడికి దెబ్బ మనకి సరే.
కొంచెం తినిపో, కొంచెం తిని ఒక మిగిలింది బాక్స్లో పెడితే పో, బాక్స్ నిండా.
ఆగమ్మ, చేయకపోద్దా ఆపుతున్నావు?
ఓకే సారీ. గిన్నెలో వైట్ రైస్ ఉంచా, పోతాయి అవే పోతాయి, మళ్ళీ అది కదిలిస్తే ఇప్పుడు మొత్తం అంత కింద పోతాయి.
ఏంటిది
అమ్మ ఇందాక వీడియోలో ఏమొచ్చింది?
ఏంటిది
ఏం రాలే.
ఏంటిది?
ఎలా ఉంది, సరిపోయిందా? ఉప్పు కారం పులుపు అన్నీ? చింతపండు పులిహోరకి పులుసు కాబెట్టిన ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే కలిపితే చాలా బాగుంటుంది.
రాను రాను బాగుంటుంది ఇంకా.
పులిహోర కలిపి పెట్టుకున్నా బాగుంటుంది, నైట్ కలిపి పెట్టుకొని మార్నింగ్ తింటే బాగుంటుంది, అంటే మార్నింగ్ కలిపింది నైట్ తింటే బాగుంటుంది. అవును దీవెనా, చింతపండు కాదు,
నాకు నిమ్మకాయ నచ్చదు అసలు. దాంట్లో గింజలు వస్తాయి, కొరికితే తప్పకుండా
తప్పకుండా
కొరికితే సప్పకుంటుందిగా.
చేదు చేదు ఉంటుంది నిమ్మకాయ గింజ.
చేదు ఉంటుందా?
నాకు రెండు కేజీ అనమాట. అలాగే వచ్చిద్దా?
ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా బ్యాగ్ అయితే సర్దేసింది. డ్రెస్సులు ఒక బ్యాగ్లో పట్టినాయి, ఎందుకంటే ఎక్కువ తీసుకుపోవట్లే కాబట్టి.
బాయ్ బాయ్ కుప్ప.
కృపని కూడా వస్తుండు.
అమ్మ నీ లక్ష కోటి
మీరు
మీ లక్ష్యం
ఇప్పుడు ఇంకా ఇదేమో నేను మా కార్ అక్కడ ఉంటుంది కాబట్టి వేరే అపార్ట్మెంట్ దగ్గర, ఇక్కడే మన దగ్గరే నేను బండి మీద తీసుకెళ్ళి బండి అక్కడ పెట్టేసి కార్ తీసుకొని వస్తా, వీళ్ళు ఇక్కడికి వస్తారనమాట, ఎక్కేస్తారు.
నా దగ్గర అసలు డబ్బులు లేవు. ఈ మొత్తం పెట్టేసుకున్నా ఇప్పుడు నేను.
అదే అనమాట విషయం.
కవర్లా
దివ్య, నీ కృప, నీ డ్రెస్సులు పెట్టుకున్నావా? కింద ఉన్నాయా? నీదెంత పెద్ద బ్యాగా చిన్నది?
చిన్నదే.
ఎంత ఉంటుంది?
ఎంత ఉంటుంది?
ఆహా,
ఓకే, ఇప్పుడైతే ఇంకా బయలుదేరుతున్నాము.
బాటిల్స్ అక్కడ కవర్లు వేసారు, దాంట్లో వేసి నాప్కిన్ బాక్స్
మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you.
తీయండి.
లైటింగ్ వస్తుంది.
కోయి కోయి కొన్ని కొన్ని కోడి కూర కోడి కూర కోడి.
కవర్ ఉంది, బాటిల్ తీసారా?
ఎక్కడున్నాయి?
అక్కడే మీ దగ్గర మీకు ఇచ్చే. ఇక్కడ ఒకటి వీళ్ళు దాగి పెట్టారు. మమ్మీ వాళ్ళకి ఒకటి ఇచ్చిన ఇందాక.
ఏంది ఏం చేస్తుంది?
ఏంటమ్మా మొత్తం మార్చేసావు?
ఏంటిది?
ఉందా లగేజ్?
వీడి బ్యాగ్ కూడా ఉంది. ఒక రోజుకని చెప్పింది మీ అక్క. ఎన్ని తెచ్చిందో?
ఇప్పుడైతే వచ్చేసాం. వాళ్ళ సైకిల్ అంట. అమ్మ కోడొస్తుంది, కోడొస్తుంది తమ్ముడు.
నా సైకిల్ చూద్దురా.
ఎట్లా
అమ్మ అమ్మమ్మ ఓపెన్ చేసి చూడకు.
రెండు ఉన్నాయి, రెండు ఒక దాంట్లో వేస్తే అరుస్తున్నాయి. ఇది వేరే, అది వేరే. ఎందుకు ఏం మంచిగా?
ఏది చూపి,
అదే కేజీ కేజీ ఉన్నాయని.
ఏది చూపి చూపి.
ఏం భయపడ
పోతుందంట.
ఏందంట?
వస్తుందా?
ఫోన్
నాకు చూపించండి.
ఏందంట?
వద్దు తమ్ముడు.
సైలెంట్ చూపించాలి.
అరే నువ్వు కుక్కలకే మంచిగా పట్టుకోండి చేస్తావు, కోడికి ఏమైందిరా?
కోడి కొరికింది.
కొరికిద్దా? నువ్వే కోడిని కొరుకుతావు,
కుక్కకైతే ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా బిస్కెట్లు కూడా తినిపిస్తారు కుక్కకైతే.
నువ్వే కోడిని కొనుక్కొని తింటావు, నిన్ను కొరికిద్దా కోడి? యాక్చువల్ నాకు కూడా భయం అనుకో.
కాళ్ళు కట్టారా?
నేనైతే
కాళ్ళు రెండింటికి కట్టారు.
అమ్మ అమ్మమ్మ వద్దు అమ్మమ్మ,
ఏంది మమ్మీ ఏంటి
తీయొద్దని చెప్ప.
తీయద్దు, ఏం చేయట్లేదు.
ఇట్లా
బుట్టలేదు కదా
రెండు సౌండ్ చేసిందా? ఒక సౌండ్ చేయలేదు.
ఇది మంచిది సౌండ్ చేసి.
ఉందిలే,
పుంజు సైలెంట్గా ఉంది.
సైలెంట్గా ఉంది ఇంతసేపు అది.
ఒక పెట్ట ఒక పుంజు.
ఓ పిల్లి చూడు. పిల్లి
అమ్మా.
పిల్లి తింటదా?
పిల్లి
దూకిద్దాం లోపల నుంచి. టమాటా
కాదు, పైనుంచి పోద్దా?
పైనుంచి బయటికి
ఏమో మరి.
అక్క,
లోపల.
లేకపోతే ఆ లోపల రూమ్లో వేద్దాం.
ఏ రూమ్లో?
ఉమ్? ఉమ్. ఆ, ఆ.
ఏ రూమ్లో?
నాన్న చూడండి, అందుకుంటున్నా
ఆ?
ఏ రూమ్లో?
అందుకుంటున్నా.
వద్దు.
కిచెన్లో ఆ బస్తాలు వేసి
కిచెన్లో కిచెన్లో వేసి బస్తాలు వేసి గట్లా కట్టేసి అడిగగలదు కదా.
ఓయ్ బా.
ఎందుకంటే మనం బయట ఉంటే ఆ పిల్లులు ఖచ్చితంగా కుక్కల పిల్లులు వస్తాయి,
అన్నా
పిల్లులు దుంకుతాయి.
అన్న పెట్టింది పట్టుకున్నా.
ఏముంది, పిల్లి ఏ నుంచి ఇది తినేస్తుంది. పిల్లి తింటుందా కోడిని? అంత చిన్న పిల్లి తినేస్తుంది.
ఎత్తుకపోతాయిగా.
కానీ పిల్లల్ని ఎతకపోతాయి ఎక్కువ.
పిల్లలంటే.
పెట్టినా నీకు కొంచెం. ఓకే అండి, మొత్తానికైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. డిన్నర్ చేసినాం అనమాట. మా అత్తయ్య అయితే ఆల్రెడీ అక్కడ వండేసిందంట. అటు వస్తున్నాం అనుకొని అక్కడ వండింది, ఇటు వస్తాం అనుకొని మా అమ్మ ఇక్కడ వండింది. దీవెన్ బాబు కృపను మా వారేమో ఖమ్మం వెళ్ళారు. నేను దీవెన్ అనేవి ఇక్కడ ఉన్నాం. వంకాయ ఫ్రై చేశాను, పప్పు, ఆకుకూర పప్పు. నేను ఇలా ఆకలి వస్తుందనేసి కార్లో తినడానికి పులిహోర తీసుకొచ్చా.
ఇదేమో మా అమ్మమ్మ చేసింది, ఇదేమో మా అమ్మ చేసింది, ఇదేమో నేను చేస్తున్నా పూర్ణాలు.
ఇది కార్లో తింటారని తీసుకొచ్చాను అనమాట. దానికి కూడా పెడుతున్నా.
ఓకే. అమ్మ, నా పులిహోర వద్దు.
ఇందాక తలకాయ అయిపోయాక పెట్టినా అంటే
ఆహా, నేను ఊపలేను, అలా తిన్నాగా పులిహోర. ఇంకా అదెవరికే?
అమ్మమ్మకి.
ఓ అమ్మమ్మ, ఇంకా నేను తింటుంది అనుకున్నా.